మూటముల్ల కట్టే బస్తీకి.
ఎక్కడికి?
తింటానికి కూడు చాలదే జాంగిరి, ఉంటానికి ఇల్లు చాలదే. బస్తీకి పోదాము పైసా తెద్దామే రావే నా రంగసాని.
టౌను పక్కకెళ్ళొద్దురా డింగరి, డాంబికాలు పోవద్దురా. టౌను పక్కకెళ్ళేవు డౌన్ అయిపోతావో రబ్బి బంగారు సామి.
రెక్కలన్నీ ఇరుసుకుంటా రిక్షాలు లాక్కుంటా, రెక్కలన్నీ ఇరుసుకుంటా రిక్షాలు లాక్కుంటా, చిల్లరంతా చేర్చుకుంటా సినిమాలు చూసుకుంటా, షికార్లు కొడదామే పిల్ల జలసా చేద్దామే. బస్తీకి పోదాము పైసా తెద్దామే రావే నా రంగసాని.
కూలి దొరకదు, నాలి దొరకదు, గొంతు తడుపుకొన నీరు దొరకదు. కూలి దొరకదు, నాలి దొరకదు, గొంతు తడుపుకొన నీరు దొరకదు. రేయం పగలు రిక్షా లాగిన అద్దెకు పోను అణా మిగలదు. గడప గడపకు కడుపు పట్టుకుని ఆకలాకలని అంగలార్చితే ఏకటి గెలిచి కొట్టొస్తారు, కుక్కలని ఉసి కొల్పేస్తారు.
చాలే.
టౌను పక్కకెళ్ళొద్దురా డింగరి, డాంబికాలు పోవద్దురా. టౌను పక్కకెళ్ళేవు డౌన్ అయిపోతావో రబ్బి బంగారు సామి.
ఫ్యాక్టరీలలో పని సులువంట, గంటైపోతే ఇంట్లో ఉంటా. వారం వారం బట్వాడంట, ఒరే అరే గన వీల్లేదంట. కాఫీ తోటే గడపొచ్చంట, కబుర్లు చెప్పుక బతకొచ్చంట.
అట్టగా
చూడ చిత్రమంట పిల్ల చోద్యమవుతదంట. బస్తీకి పోదాము పైసా తెద్దామే రావే రంగసాని.
పిప్పైపోయే పిచ్చి ఖర్చులు, పోకిరి మోకల సావాసాలు. పిప్పైపోయే పిచ్చి ఖర్చులు, పోకిరి మోకల సావాసాలు. చీట్ల పీకలు, సిగ సిగ పట్లు, తాగుడు వాగుడు తన్నులాటలు.
ఆ.
ఇంటి చుట్టూన ఈగలు దోమలు, ఇరుకు సందులు మురుగు వాసనలు. అంటు రోగములు తగిలి చచ్చిన అవతలకేడ్చే దిక్కే ఉండదు.
అయ్యో బాబోయ్.
టౌను పక్కకెళ్ళొద్దురా డింగరి, డాంబికాలు పోవద్దురా. టౌను పక్కకెళ్ళేవో డౌన్ అయిపోతావో రబ్బి బంగారు సామి.
ఏలికేస్తే నువ్వు కాలికేస్తావు, వెనక్కి రమ్మని గోల చేస్తావు. ఏలికేస్తే నువ్వు కాలికేస్తావు, వెనక్కి రమ్మని గోల చేస్తావు. ఏ దారంటే గోదారంటవు, ఇరుకున పెట్టి కొరుక్కు తింటావు. దిక్కుతో తనియవే పిల్ల, తికమక చేసేవే. బస్తీకి నే బోను, నీతో ఉంటానే రాణి నా రంగసాని. గొడ్డు గోద మేపుకుందాం, కోళ్ళు మేకలు పెంచుకుందాం.
ఊరా నారా జరుపుకుందాం, పాలు పెరుగు అమ్ముకుందాం.
పిల్ల జల్లను చూసుకుందాం, తలో గంజియో తాగి పడుందాం. టౌను పక్కకెళ్ళొద్దండోయ్ బాబు, డాంబికాలు పోవద్దండోయ్. టౌను పక్కకెళ్ళేరు డౌన్ అయిపోతారు. తానే తందన్న తాన తందన్న తాన తందన్న తాన.